భారతదేశంలో జంజీ చేత ఉద్యమాలు చేయించాలని పాకిస్తాన్ కలలు కంటోంది. అందులో భాగంగా మొన్న ఈ మధ్యన చాలా ప్రయత్నాలు కూడా చేసింది. చిన్నపాటి అంశం వచ్చినా జంజీ జంజీ అని, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ అదే తరహా నాటకం ఆడుతా ఉన్నాడు, పాకిస్తాన్ పాట పాడుతా ఉన్నాడు. కానీ కర్మకాలి భారత్లో జంజీ రెచ్చిపోయి ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ లాంటి చోట్లన నిలదీస్తున్నారు. ఏదైతే మసీదుల దగ్గరికి వెళ్ళి మీ మసీదులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరు, వాళ్ళ ఐడెంటిటీలు తీయండి అని అడుగుతున్నారు. మదర్సాలో ఉన్న వాళ్ళ ఐడెంటిటీలు చూసి వెతుకుతున్నారు. తద్వారా భారతదేశపు యొక్క భద్రతకి ప్రమాదకరమైన వాటిని వెతికే స్థాయిలో మన జంజీ ఉంది. అట్లాగే బీహార్లో జంజీ రెచ్చిపోండి అంటే రెచ్చిపోయి చాచి కొట్టారు కాంగ్రెస్ కూటమిని. అరాచక అహంకారపూరిత అబద్ధపు ప్రచారాల కూటమి మాకు అక్కర్లేదని తేల్చి చెప్పారు. బట్ పాకిస్తాన్లో జంజీ మొన్న ఇమ్రాన్ ఖాన్ అప్పుడు రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు.